పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని పరశుహస్తశ్చ అన్న నామంతో కీర్తిస్తున్నాం. పరశుహస్తశ్చ అంటే చేతిలో గండ్రగొడ్డల్ని పట్టుకున్నవాడు అని అర్థం. నిన్నటి నామంలో మనం చెప్పుకున్నాం ఏమని, పరమేశ్వరుడు అత్యంత బలం కలిగిన వాడు, అత్యంత శక్తి కలిగిన వాడు అని అర్థం అని. మరి అంతటి బలం కలిగిన వాడికి, అంతటి శక్తి కలిగిన వాడికి మళ్ళీ వేరే ఆయుధాన్ని చేతిలో ధరించాల్సిన అవసరం ఏంటి అన్న దిశగా మనం ఆలోచిస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. ఏ దేవతామూర్తి స్వరూపమైనా సరే ఆ ఆయుధాలను ఎందుకు ధరిస్తారు, ఆ ఆయుధాలను దేవతలు పట్టుకోవడంలో వెనుక గల అంతరార్థం ఏంటి, ఆ ఆయుధాల గొప్పతనం ఏంటి, ఆ ఆయుధాలను మనం చూసినట్లయితే మన జీవితంలో జరిగే మార్పులు ఏంటి అన్న విషయాలు ముందు మనం తెలుసుకుంటే తప్ప, వీటి గురించి ఆలోచిస్తే తప్ప జీవుడి సాధన అనేది మొదలవ్వదన్నట్లు. మనకు మొదట్లోనే చెప్పాను నేను, కలియుగంలో నామం భగవంతుడికి సంబంధించిన నామాన్ని పట్టుకొని తరించొచ్చు అని. కానీ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. నామాన్ని పట్టుకోవడం కన్నా ఆ నామం ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని కనుక మనం అర్థం చేసుకొని దాని యందు మనస్సు రమించినట్లయితే ఆ ఒక్క నామం చాలు మన జన్మ ని పండించుకోవడానికి అని. అయితే పరశుహస్తక్ష అంటే గండ్రగొడ్డల్ని పట్టుకున్నవాడు. ఇంతే కాకుండా, అంటే ఇది విని వదిలేయడం కాకుండా అసలు పరమేశ్వరుడు చేతి యందు ఎందుకు గండ్రగొడ్డల్ని ధరించాడు అన్న విషయంగా మనం ఆలోచించినట్లయితే అప్పుడు మనకు తెలిసే అవకాశం ఉంటుంది. మన సనాతన ధర్మం నందు అనేక దేవీ దేవతలు ఉన్నారు. అందులో ఎంతోమంది దేవతలు కూడా వారి చేతుల యందు రకరకాలైన ఆయుధాలను ధరించి మనకు దర్శనమిస్తుంటారు. అలా ఆయుధాలను ధరించడం వెనుక గల అంతరార్థం ఏంటి అంటే, ఆ ఆయుధాలు మనల్ని ఉద్ధరింపజేస్తాయి, మన జీవితాన్ని పండించుకోవడానికి మనకు అవకాశాన్ని కల్పిస్తాయి. ఉదాహరణకు అమ్మవారు లలితాపర భట్టారికా దేవిగా మనకు అనుగ్రహించే దర్శనమిస్తారు. మనం అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్రంలో పారాయణ చేసేటప్పుడు ఏమని ప్రార్థిస్తాం? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపీక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి క్వనత్కోటీరమండిత అంటూ మనం అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్రంతో ప్రార్థిస్తూ ఉంటాం. ఇక విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేటప్పటికి విష్ణు సహస్రనామ స్తోత్రంలో మనం అంటాం, సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల శోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని. ఈ విధంగా ఏ దేవీ దేవతామూర్తి అయినా సరే వారి చేతుల యందు రకరకాలైన ఆయుధాలను ధరించి మనకు దర్శనమిస్తారు. అయితే సనాతన ధర్మంలో మనకు శం ద్విపదే శం చతుష్పదే అని పురుష సూక్తంలో అంటాం కదా. లోకంలో రెండు కాళ్ళున్నవి, నాలుగు కాళ్ళున్నవి, వీటన్నింటినీ శాస్త్రం పశువు అని పిలిచింది. మనం కూడా పశువులమే. మనందరికీ జన్మ అనే రాటకి కర్మ అనే పాశం కట్టబడి ఉన్నది. ఈ కర్మ పాశాలతో మనం ఉన్నంతసేపు ఈ జన్మ అనే రాట నుండి తప్పించుకోనంత కాలం కూడా మనం ఆ చేసిన కర్మలను అనుభవించడానికి జన్మలు ఎత్తాల్సిందే ఉంటుంది. తత్ఫలితంగా పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని శంకరాచార్యుల వారు మోహముద్గరంలో అన్నట్లుగా ఆ కర్మలను అనుభవించడానికి మళ్ళీ శరీరం తీసుకోవడం, శరీరాన్ని తీసుకుంటూ మళ్ళీ కర్మలు చేయడం, కర్మలను అనుభవించడానికి మళ్ళీ శరీరాలు తీసుకోవడం, ఈ విధంగా ఇది ఎంతకాలం కొనసాగుతుంది? ఇక దీనికి అంతమనేది లేదా? పరమేశ్వరుని చేరుకునే మార్గం లేదా? పరమేశ్వరుని దగ్గరగా జరగడానికి నాకు అవకాశం లేదా? అర్హత లేదా? పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందడానికి నేను ఏ విధంగా ప్రవర్తించాలి? నేను ఏ విధంగా జీవించాలి? నేను ఏ మార్గాన్ని అనుసరించాలి? ఏ విధానాన్ని అవలంబించాలి? అసలు నేను ఎలా బ్రతకాలి? జీవితంలో నేను ఏ విధంగా సాధన మొదలు పెట్టాలి అన్న ఈ దిశగా ఎవరైతే ఆత్మవిచారం చేసే దిశగా ఆలోచన చేస్తారో వారు మోక్షాన్ని పొందడానికి మొదటి మెట్టును సాధనంగా, అంటే మొదటి మెట్టును ఎక్కుతున్నవారు అని అర్థం. ఎప్పుడు ఎవరైతే సాధన చేస్తున్నారో సాధన చేయడంగా చేయగా కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం తపస్సు ఉంటే తప్ప ఆత్మవిచారం చేసే దిశగా మనిషి యొక్క మనస్సు ఆ దిశగా ఆలోచించ చేయదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది, గురువులు చెప్తున్నారు.
ఈ విధంగా మన యొక్క జన్మ పరంపరను తగ్గించుకోవడానికి మనకు వేయబడ్డ ఆ కర్మ పాశాలను తెగ్గొట్టడానికి సమర్థుడైన ఈశ్వరుడు. మనమందరం పశువులం కదా, పశువులందరికీ ప్రభువు పశుపతి అయిన పరమేశ్వరుడు. మన అందరము కూడా ఈశ్వరుల్లో కలిసిపోవడానికి ఆ కర్మ బంధాలన్నీ కూడా అడ్డొస్తున్నాయి. ఈ కర్మ పాశాలను తెంచగలిగిన ప్రభువు కాబట్టి ఆ తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలితో ఆ పాశాలయందు ఒక దెబ్బ కొడతాడు. ఆ దెబ్బ కొట్టగానే ఎప్పుడైతే కర్మ పాశాలు తెగిపోతాయో అప్పుడు ఆ రాట, జన్మ అనే రాట నుండి మనం విడుదల పొందుతాము. ఎప్పుడైతే మనం జన్మ అనే రాట నుండి విడుదల పొంది కర్మ పాశాలు మనం ఎప్పుడైతే తెంపేసుకుంటామో ఇక ప్రారబ్ధ కర్మ తర్వాత సంచిత కర్మ ఉండవు. కాబట్టి మళ్ళీ వీటిని అనుభవించడానికి శరీరంతో రావాల్సిన అవసరం లేదు. కాబట్టి మన జన్మ యొక్క చరమ ప్రయోజనం ఏంటి? ఈశ్వరుడి యందు నుండి విడిపడ్డ మనం తిరిగి ఈశ్వరులో కలిసిపోవడం. కాబట్టి ఎవరైతే ఇలా సాధన చేసి ఈశ్వరుడి అందు భక్తితో ఉంటున్నారో వారు చివరికి ఈశ్వరుణ్ణి పొందగలుగుతారు. కాబట్టి మన జన్మ యొక్క చరమ ప్రయోజనాన్ని మన జన్మ యొక్క చరమ ప్రయోజనాన్ని మనం పొందగలిగే స్థితిని మనకు ఈశ్వరుడు కల్పిస్తున్నాడు. ఏ కారణం చేత? మనం అతని యందు ఉన్న భక్తి చేత, లేదా పరబ్రహ్మం అది ఏ రూపమైనా అవ్వచ్చు, అంచేత వారి యందు భక్తితో ఉన్నంత కారణం చేత మనల్ని ఆ స్థాయికి ఎత్తగలిగిన గొప్ప ఉదారుడు కాబట్టి పరమేశ్వరుడు. అంచేత మనం స్వామిని పరశుహస్తశ్చ అన్న నామంతో మనం కీర్తిస్తున్నాం. ఆ గండ్రగొడ్డల్ని తీసి ఆ మనకు ఉన్న కర్మ పాశాలు ఇన్ని జన్మల నుండి, కొన్ని కోట్ల జన్మల నుండి మనం అనుభవిస్తున్న ఆ కర్మ పాశాలన్నింటిపైన ఒక గొడ్డలితో ఒక వేటు వేసేసరికి ఆ కర్మ పాశాలన్నీ తెగిపోతాయి. తెగిపోయిన ఉత్తర క్షణం కర్మలను అనుభవించే అవకాశం లేదు కాబట్టి మళ్ళీ అనుభవించడానికి శరీరంతో రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇంకా తిరిగి ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగే మోక్ష స్థితిని మనం పొందడానికి అవకాశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి పరమేశ్వరుణ్ణి పరశుహస్తశ్చ అన్న నామంతో మనం కీర్తిస్తున్నాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.